హుజూర్‌నగర్ నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కట్టుబడి ఉన్నానని రాష్ట్ర పౌర సరఫరాలు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తం కుమార్ రెడ్డి తెలిపారు. రెండు రోజుల పాటు నియోజకవర్గంలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హుజూర్‌నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో C T scan centre, dialysis centre ప్రారంభించారు. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఓపీ బ్లాక్, నూతన విభాగం, దోబీఘాట్, పార్కింగ్ షెడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ్ మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిటీ స్కాన్, డయాలసిస్ సెంటర్, రక్తనిధి కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన డయాలసిస్, రక్తనిధి కేంద్రాలను మూడు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన సిటీ స్కాన్ మిషన్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని మంత్రి పేర్కొన్నారు.
ఓపీ బ్లాక్కి, అదేవిధంగా పార్కింగ్ షెడ్కి, కొత్త అవుట్ పేషెంట్ బ్లాక్కి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఈరోజు పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కోటి ఇరవై ఐదు లక్షలతోని మూడు కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ ఈరోజు మనం ప్రారంభం చేస్తున్నాం. ఈ హాస్పిటల్కి అభివృద్ధికి నిరంతరం కృషి చేశాం. ప్రభుత్వ ఆసుపత్రి మీద ఆధారపడే వాళ్ళకి మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రజాప్రతినిధుల ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
మా హుజూర్‌నగర్ నియోజక.